YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ ప్రమాణ నిరూపణ. మనం ఉపయోగించే ప్రమాణముల విషయమే మరికొన్ని విషయాలు చెప్తున్నాను. మనం ఒక ఉపమానం తీసుకున్నప్పుడు ఆ ఉపమాన ఉపమేయాల్లో ఉండే ఒకానొక సమాన ధర్మం మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఉపమానం అంటే ఉదాహరణ అని అర్థం. ఒకవేళ ఉపమాన ఉపమేయాలు అన్ని అంశములందు ఒకే విధంగా సమాన ధర్మములు కలిగి ఉండటం జరిగితే ఇంకా అన్నిటికీ భేదమే ఉంటుంది. ఒకదాని ఉపమానం, రెండో దాని ఉపమేయం అనం కదా. లోకంలో ఏ సందర్భాల్లోనైనా ఏ ఉపమానం గ్రహించడం జరిగినా అట్టి అన్ని సందర్భంలోనూ ఒకానొక అంశ అన్నదే ఉద్దేశం. ఉదాహరణకు ఆమె కళ్ళు కలువ వలె తీర్చిదిద్దున్నాయి అని ఒక కవి వర్ణిస్తే, అలాగా అయితే ఆ కళ్ళు తటాకంలో తేలియాడటం లేదేంటి అని అనకూడదు. అలా మనం వివిధ అంశాన్ని మన దృష్టిలో పెట్టుకుని తర్కానికి వెళ్ళటం ఉచితం కాదు. జీవబ్రహ్మముల స్వరూపం గ్రహించడానికి ఈ శాస్త్రం చేతను తదితర ఆధ్యాత్మ శాస్త్రముల చేతను అనేక దృష్టాంతాలు తీసుకోబడ్డాయి. ఉదాహరణకి మాండుక్యోపనిషత్తు. ఇక్కడ మాండుక్యం అంటే కప్ప అని. కప్ప యొక్క నాలుగు కాళ్ళు దృష్టాంతంగా జాగృత్, స్వప్న, సుషుప్తి, తురీయములు విశదీకరించబడ్డాయి. అట్టి దృష్టాంతములను ప్రమాణములను సరైన రీతిలో అర్థం చేసుకుంటే అప్పుడు అఖండాకార చిత్తవృత్తి ఉదయిస్తుంది. మహావాక్యార్థ బోధ వలన ఆత్మతత్వం స్ఫురిస్తుంది. ఆ స్ఫూర్తి వలన అజ్ఞానము దాని కార్యములై ఉన్న అనేక వికారములు నశిస్తాయి. సర్వ సంకల్పములు వాటి స్వభావములు గ్రహించబడగా వాటన్నిటికీ ఆవల ఉన్న శుద్ధ స్వస్వరూపం యొక్క అనుభవం మాత్రమే శేషించుచు నిర్వాణ స్థితి అన్నది సుస్థిరమవుతుంది. అట్టి ఉత్తమ ప్రజ్ఞ దృష్టాంత జ్ఞానం వల్లనే లభిస్తుంది. మీరు ఉపమాన ఉపమేయాల గురించి ఘర్షణ పడవద్దు, దానివల్ల సాధించేదేమి ఉండదు. ఎందుకంటే సర్వవేద వేదాంతముల యొక్క ఋషుల ప్రవచనముల యొక్క సారమైన విషయం ఏమిటంటే, ఓ జీవుడా, నీవు నిత్యమగు బ్రహ్మమువే, బ్రహ్మమునకు వేరుగా జగత్తు లేదు. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ద్రష్టగా ద్రష్టాతీతుడిగా ఉన్నది నీవే. మనం ఏ యుక్తిని అనుసరించినా పర్వాలేదు. తత్వం, సోహం మొదలైన వాక్యముల అర్ధసారమును ఎంతవరకు అనుభవంలోకి తెచ్చుకోగలిగామన్నదే ముఖ్యం, ఎంతవరకు ఆశ్రయించామన్నదే ముఖ్యం. అప్పుడే జీవునికి శాంతి లభిస్తుంది. శాంతియే పరమశ్రేయస్సు కదా. అట్టి అంతరంగ ప్రశాంత స్థితి విచారణ చేతనే ప్రాప్తిస్తుంది. ఈ మా ప్రయత్నం యొక్క ఉత్తమ లక్ష్యము అదే. ఇందు విచారించబడిన వస్తువు గ్రహించటానికి సర్వజీవులు తగి ఉన్నారు. అసలు విషయం వదిలి ఒక ఉపమానమో ప్రమాణమో విమర్శిస్తూ పక్కదావలు పట్టుటచే ఏం లాభం ఉంటుంది? ఆహారం లభించినప్పుడు చక్కగా స్వీకరించాలి. అంతేగాని ఈ బియ్యం ఎవరి చేనులో ఎప్పుడు పండింది, ఆ చేను పొడవెంత, వెడల్పెంత అనేవి ముఖ్యమైన విషయాలు కాదు.